నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. ivf ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి చాలా పెద్ద గొప్ప వరము. ఇందులో ఏంటంటే మీ అండాలని మీ హస్బెండ్ కణాలతో కలిపిన తర్వాత తయారైన పిండాలని మీ గర్భసంచిలో వేయడం జరుగుతుంది. ఇది ivf అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అని కూడా అంటాం ఈ ప్రొసీజర్ని, లేదా ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అని కూడా అంటాం, దాన్ని ఇక్సీ అంటాం. అంటే IVFలో ఏంటంటే కణాలని అండాల దగ్గర వేస్తాము. సో మంచి కణం అదే సెలెక్ట్ చేసుకుని లోపలికి వెళ్తుంది, ఫలదీకరణం అవుతుందన్నమాట. ఇక్సీలో ఏంటంటే ఒక్కొక్క అండంలోకి ఎంబ్రియాలజిస్టే మంచి కణం సెలెక్ట్ చేసుకుని వేయడం జరుగుతుంది. ఏదైతే ఏంటి రెండు ప్రొసీజర్స్లో ఎంబ్రియో తయారవుతుంది. ఇప్పుడు ఈ ఎంబ్రియోస్ తయారైనప్పుడు, ఈ పిండాలు తయారైనప్పుడు ఏ ఎంబ్రియో బాగుంది, ఏది సెలెక్ట్ చేయాలి, ఏది గర్భసంచిలో వేయాలి, ఏది ఫ్రీజ్ చేసుకోవాలి, ఏది పడేయాలి, ఎందుకంటే క్వాలిటీ బాగాలేదనేది చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్ అనమాట. సో ఎంబ్రియాలజిస్ట్ దీన్ని ఎంబ్రియో గ్రేడింగ్ చేసి నిర్ణయం తీసుకుంటారు. ఎంబ్రియో గ్రేడింగ్ అంటే క్వాలిటీ బట్టి, క్వాలిటీ ఎలా ఉంది, దీని ఆకారం ఎలా ఉంది, దీని బిహేవియర్ సరిగా డెవలప్ అయిందా, సరిగా గ్రోత్ అయిందా అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎంబ్రియాలజిస్ట్, ట్రైన్డ్ ఎంబ్రియాలజిస్ట్ ఇది చేస్తే కరెక్ట్ ఎంబ్రియో సెలెక్ట్ చేసుకొని గర్భసంచిలోకి వేయడం జరుగుతుందన్నమాట. అండము కణం తీసుకొని కలిపిన రోజుని డే 0 అంటాము. అంటే ఆ రోజు అండం అండమే, కణం కణమే. కానీ ఫలదీకరణం అయిన రోజుని డే 1 అంటాము. నెక్స్ట్ డే, డే 2లో సెల్స్ ఉంటాయి అన్నమాట పిండం లోపల. ఎన్ని ఉంటాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని డే 2 అంటారు. నెక్స్ట్ డే అంటే మూడో రోజు డే 3లో ఇంకా ఎక్కువ సెల్స్ ఉంటాయి. Then day 4, day 5 అవి ఎలా ఉంటాయో నేను మీకు టూకీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డే 2 ఎంబ్రియో. డే 1లో ఫలదీకరణం అవుతుందని చెప్పాను కదా, డే 2లో సెల్స్ ఉంటాయి. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఇవి డే 2 ఎంబ్రియోస్. డే 2లో 2 నుంచి 4 సెల్స్ ఉండాలి. ఇక్కడ మీరు చూడొచ్చు 4 సెల్స్ ఉన్నాయి, 2 to 4 cells అంటాము. ఈ సెల్స్ అనేవి సేమ్ సైజ్లో సేమ్ షేప్లో ఉంటే మంచిది. లోపల ఎక్స్ట్రా DNA మాకు కనిపిస్తుంది, అది ఉండకపోతే మంచిది. లేదా బబుల్స్ ఫ్రాగ్మెంటేషన్ అంటాం మేము, అది ఉండకపోతే చాలా మంచిది. ఈ క్వాలిటీ ఏదైతే పిక్చర్ చూపిస్తున్నామో బొమ్మ, చాలా మంచి క్వాలిటీ ఎంబ్రియో అనమాట. ఇది గ్రేడ్ చేసుకొని గ్రేడ్ 1 అని ఇవ్వడము, బాగాలేకపోతే ఓకే ఉంటే grade B, grade C, grade D అంటే గ్రేడ్ 1, 2, 3 అన్నట్టుగా గ్రేడింగ్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటాం. ఇది డే 2 ఎంబ్రియో. డే 3 రోజు కొన్ని ఎక్కువ సెల్స్ ఉంటాయి. మామూలుగా 6 నుంచి అంటే 6 నుంచి 8 సెల్స్ దాకా ఉండాలి ఈ ఎంబ్రియోలో. అలాంటప్పుడు మంచి ఎంబ్రియో. తక్కువ ఉంటే స్లోగా పెరుగుతున్న ఎంబ్రియో, ఎక్కువ ఉంటే చాలా ఫాస్ట్గా పెరుగుతున్న ఎంబ్రియో, రెండు మంచిది కాదు. సో ఈ 8 సెల్, 6 సెల్ నుంచి 8 సెల్ ఉన్న ఎంబ్రియో మంచి గ్రేడింగ్ అని చెప్పడం జరుగుతుంది. సో ఇది డే 3 ఎంబ్రియో. డే 4 రోజు ఈ సెల్స్ కొంచెం వేరేగా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కానీ ఒక బాల్ లాగా గట్టిగా చుట్టుకుపోయి ఉన్నాయి. దీన్ని మారులా అంటాము. ఈ స్టేజ్లో ఇది లైవ్ ఎంబ్రియో, ఇది బొమ్మ వేస్తాము. సో ఈ స్టేజ్లో ఏంటంటే ఈ ఎంబ్రియో నెక్స్ట్ స్టేజ్కి తయారవుతుంది. నెక్స్ట్ స్టేజ్లో ఏమంటామో చెప్తాను. ఆ స్టేజ్లో ఎంబ్రియో అతుకుతుంది అనమాట. సో ఈ స్టేజ్ కూడా చాలా ముఖ్యమైన స్టేజ్, దీన్ని మోరులా అనడం కామన్ అనమాట. డే 5 రోజు అంటే ఐదో రోజు, ఏ రోజు నుంచి ఐదో రోజు, అండంను కణం కలిపిన దగ్గర నుంచి ఐదో రోజుకి ఈ ఎంబ్రియో తయారవుతుంది. ఈ స్టేజ్లో ఈ ఎంబ్రియోని బ్లాస్టోసిస్ట్ అంటారు. ఇది లైవ్ ఎంబ్రియో, మన ల్యాబ్లో తయారైన ఎంబ్రియోస్. ఇది ఒక బొమ్మ. సో ఇందులో ఏంటంటే మీరు చూస్తున్నారు రెండు వివిధ రకాల సెల్స్ ఉన్నాయి. లోపల సెల్స్ని ఇన్నర్ సెల్ మాస్ అంటారు, ఈ బయట చుట్టూ ఉన్న రింగ్ని ట్రోఫెక్టోడర్మ్ సెల్స్ అంటారు. లోపల ఉన్న సెల్స్ బేబీ తయారవుతుంది. సో హార్ట్ బీట్ రావడము, చేతులు, కాలు, మొహం అంతా ఇక్కడ నుంచి తయారవుతుంది. ఇదంతా మాయ అనమాట. బేబీ చుట్టూ ఉన్న సంచిలాగా ఉంటుంది చూడండి, అది మాయ ఈ ట్రోఫెక్టోడర్మ్ సెల్స్ నుంచి తయారవుతుంది. సో మా గ్రేడింగ్లో డే 5 రోజు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇన్నర్ సెల్ మాస్ మంచి క్వాలిటీయా, గుడ్ నెంబర్ ఆఫ్ సెల్స్ ఉన్నాయా, అంటే నెంబర్ ఆఫ్ సెల్స్ బాగున్నాయా, బయట సెల్స్ బాగున్నాయా అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బయట బాగాలేదనుకోండి, మాయా బాగోదు, పెరగడానికి స్పేస్ ఉండదు, అది బేబీ తొందరగా మిస్క్యారీ అయ్యే అవకాశం ఉంటుంది. లోపల సెల్స్ బాగాలేవనుకోండి, తక్కువ ఉన్నాయి అనుకోండి, అలాంటప్పుడు కూడా హార్ట్ బీట్ రాకపోవడం, వచ్చిన వీక్గా ఉండడము, మిస్క్యారీ అయిపోవడం అనేది చాలా కామన్ ప్రాబ్లం. సో గ్రేడింగ్ చేసినప్పుడు, క్వాలిటీ సెలెక్ట్ చేస్తున్నప్పుడు రెండు బాగుండాలి. లోపల ఇన్నర్ సెల్ మాస్ బాగుండాలి, చుట్టూతా ట్రోఫెక్టోడర్మల్ సెల్స్ కూడా బాగుండాలి. ఇది ఎంబ్రియో గ్రేడింగ్. ఎంబ్రియో గ్రేడింగ్ ఒక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ivf చేసేటప్పుడు ల్యాబ్లో జరిగేది ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకనే ivf చేయించుకున్న వాళ్ళకి తెలిసింది, రిపోర్ట్ ఇచ్చినప్పుడు గుడ్ గ్రేడ్ అంటారు, పువర్ గ్రేడ్ అంటారు, దాన్ని బట్టి సక్సెస్ రేట్ అనేది కూడా డిసైడ్ చేయడం జరుగుతుంది. మీకు కనుక ivf ప్రిస్క్రైబ్ చేస్తారు, మీ డాక్టర్ ivf చేయించుకుంటే మంచిది, సక్సెస్ రేట్ బాగుంటుంది అంటున్నారు, కానీ మీరు భయపడుతున్నారు దీని సక్సెస్ ఎలా ఉంటుందో, ప్రొసీజర్ ఏంటో తెలియక, దీని గురించి ఇంకా వివరాలు కావాలనుకుంటే తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్కి విచ్చేయండి. Thank you.